రాష్ట్రంలో ముందు ఆరు గ్యారంటీలు అమలు చేయండి, ప్రతిపక్షాలు డిమాండ్. telangana అసెంబ్లీలో కులగణన నిర్మ తీర్మానం ప్రవేశపెట్టిన సందర్భంగా ఎంఐఎం నేత అక్బరుద్దీన్ ఓవైసీ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. కులగణన కులగణనపై కాంగ్రెస్ ఎన్నికల హామీ ఇవ్వలేదని, అయినా సభలో తీర్మానం చేస్తున్నారన్నారు. ఎన్నికల హామీలైన ఆరు గ్యారంటీలపై తొలుత తీర్మానం చేయాలని సూచించారు. కులగణన కంటే ముందు సమగ్ర కుటుంబ సర్వే రిపోర్టు సభలో పెట్టాలని కూడా డిమాండ్ చేశారు. సమగ్ర కుటుంబ సర్వే వల్ల ఎవరికి లాభం జరిగిందో చెప్పాలన్నారు. మేము కులగణన తీర్మానానికి మద్దతు ఇస్తున్నాం. దీనికి సంబంధించిన న్యాయమైన అంశాలపై జాగ్రత్తగా ఉండాలి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు దేశాభివృద్ధిలో మైనార్టీల పాత్ర ఉంది. ముస్లింలు ఇందిరా నుంచి సోనియా గాంధీ వరకు కూడా కాంగ్రెస్కు మద్దతు ఇచ్చారు. రాష్ట్రంలో కాంగ్రెస్, టీడీపీ, బీఆర్ఎస్లకు సహకరించాం. బీసీ, దళిత వర్గాల కోసం కొట్లాడితే లీడర్లు అంటారు. మేము మా మైనార్టీల కోసం కొట్లాడితే మాత్రం బీజేపీ బి టీం అంటున్నారు అని ఓవైసీ మండిపడ్డారు. telangana అసెంబ్లీ ప్రతి పనితీరుపై ఈ సందర్భంగా అక్బరుద్దీన్ ఓవైసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. సభలో బిజినెస్ ఏముంటుందో ముందుగా తెలియటం లేదన్నారు. అయితే పదమూడవ తేదీ వరకు మాత్రమే జేఏసీ సమావే బీఏసీ సమావేశంలో చర్చించారని, ఆ తర్వాత అసెంబ్లీలో ఏం జరిగిందో సమాచారం లేదని ఓవైసీ ఆగ్రహం చేశారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అందుకే ముందు ప్రభుత్వానికి ప్రభుత్వం ఇచ్చిన హామీ అయిన ఆరు గ్యారంటీలు అమలు చేసి ఆ తర్వాత మిగిలిన వాటి మీద అమలు హామీలకైతే వెళ్ళాలని చెప్పేసి వీళ్ళు కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.